హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా ఊరోళ్ళు.
Hi friends. Pushpa the rule అంటే వినడమే కానీ చూడడం ఇదే మోడుతూరి. బద్వేల్ల్లోని S L N hall Pushpa two movie tickets వస్తే ఒక్కొక్క కెటౌట్లో పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా? కాదు కాదు, ఇంటర్నేషనల్ అని చూపించినారు. ఇక్కడైతే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు కాదు, వైల్డ్ ఫైర్ అని చూపించినారు. ఇక్కడైతే నాకు రావాల్సిన పైసా అది ఆనా అయినా అర్ధానా అయినా ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాలు దాటున్నా పోయి తెచ్చుకునేది పుష్ప కాడి అలవాటు. ఇక్కడైతే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు కాదు, వైల్డ్ ఫైర్ అని చూపించినారు. ఇక్కడైతే మా ఫ్రెండ్ మూడేళ్ల నుంచి కాపు కాస్తున్న మూడు సింహాలు, నాకు రావాల్సిన పైసా అది ఆనా అయినా అర్ధానా అయినా ఏడు కొండల మీద ఉన్న ఏడు సముద్రాలు దాటున్నా పోయి తెచ్చుకునేది పుష్ప కాడి అలవాటు. ఇక్కడైతే పార్టీ ఉంది పుష్ప. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? కాదు కాదు, వైల్డ్ ఫైర్ అని చూపించినారు. అందరికీ చెప్పేది ఏంటంటే రేపు మన ఛానల్ లైవ్లో ఉంటుంది, వెళ్ళి చూడండి.